Maranatha. ఏసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఎనిమిదవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి, దీవించుడి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆశీర్వాదములకు కర్త అయిన యేసుక్రీస్తు ప్రభువు తన బిడ్డలమైన మనపై కరుణా కటాక్షములు చూపుచూ, నా యొద్దకు రండి, నేను ఎంత మాత్రమును మిమ్మల్ని త్రోసివేయను అని పిలుచుచున్నాడు. మనల్ని ప్రేమించి ఆదరించిన యేసయ్య తాను ఇచ్చే ఆశీర్వాదాలు పొందుటకు వారసులనుగా మనలను నియమించి తరతరములకు నివాస స్థలముగా పిల్లల పిల్లల వరకు అన్ని సంతానములకు ఆశీర్వాదములను రెట్టింపు చేస్తూ ఎల్లప్పుడూ తన హస్తము చాచి దీవించుచున్నారు. సైతాను చెర నుండి, అపవాది శక్తుల ప్రభావము నుండి విడుదల దయచేస్తూ ఆశీర్వాదములు నిరంతరము పొందే భాగ్యములను మనకి ఇస్తున్నారు. అయితే మనము ఆయన ఇచ్చే ఆశీర్వాదముల వైపు దృష్టించక ఒక్కొక్క సమయంలో నిర్లక్ష్యం చేసేవారముగా, ఏమరపాటుగా విశ్వాస జీవితంలో తొట్టుపడుచున్నాము. అటువంటి సమయంలో చీకటి శక్తులు చొరబడి మన ఆశీర్వాదములు పాడు చేయాలని చూస్తూ దేవుని బిడ్డలమైన మన జీవితములను నాశనకరమైన గుంటలోనికి నెట్టివేస్తున్నాయి. అటువంటి శోధనలో పడిపోక దేవుని యందు భయభక్తులు కలిగి ఆశీర్వాదములు ఇస్తున్న ఆయన ఆహ్వానమును అందుకుందాము. యేసుక్రీస్తు నామమున ఆశీర్వాదాలకు వారసత్వమును స్థిరపరచుకుంటూ విశ్వాసంలో కొనసాగగలిగే ధన్యత త్రియేక దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దీనులమైన మాపై నీ దయ కరుణ చూపుచున్న మా యేసుక్రీస్తునాథ, మా ఎల్లరను నీ రక్షణతో అలంకరించి ఆదరించి ఆనందముతో అభిషేకించమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశములను మర్చితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున యేసుక్రీస్తు తన రక్షణతో మనలను కాపాడి నిరంతరము తన ఆశీర్వాదములతో అలంకరించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఆమెన్.
నూతనమైనది నీ వాత్సల్యము, ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము, నన్నెంతో ప్రేమించెను. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము.